క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానములో అనేక భాషలు, ఒకే దేవుడు. మన దేవుడు శక్తివంతమైన విమోచకుడు. ఆయన మన వైఫల్యాలను తన కృపకు సాక్ష్యాలుగా మారుస్తాడు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలలో, పెంతెకోస్తును పండుగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడిండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడివచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడిరి. అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలీయులు కారా? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాట్లాడుట మనము వినుచున్నామే. ఇదేమి? పార్తీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకియ, పొంతు, ఆసియా, ఫ్రుగియ, పంఫూలియా, ఐగుప్తు అను దేశముల యందలి వారు, కురేని దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురం ఉన్నవారు, రోమా నుండి పరవాసులుగా వచ్చినవారు, యూదులు, యూదమత ప్రవిష్టులు, కెత్రీయులు, అరబ్బీయులు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. పెంతెకోస్తు పండుగ తరచుగా పరిశుద్ధాత్మ రాకతో ముడిపడి ఉంటుంది, కానీ అది దేవుని విమోచన సామర్థ్యాన్ని కూడా ప్రదర్శిస్తుంది. పెంతెకోస్తు ఎంత అద్భుతంగా ఉందో అర్థం చేసుకోవడానికి మనము ఆదికాండం 11వ అధ్యాయానికి తిరిగి వెళ్ళాలి. ఆ సమయంలో అందరూ ఒకే భాషను ఉపయోగించారు మరియు ఒకే ప్రజలు. ఆదికాండము 11వ అధ్యాయము 1వ వచనంలో భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. ఆదికాండం 11వ అధ్యాయం 6వ వచనంలో అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికందరి భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలిచిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ నుండదు. వారి సమస్య ఐక్యత కాదు, అది స్వీయ విగ్రహారాధన.
దేవుడు భూమిని నింపమని చెప్పాడు, కానీ వారు బదులుగా తమ కోసము ఒక పేరు సంపాదించుకోవడానికి మరియు చెల్లా చెదురుగా ఉండకుండా ఉండడానికి ఒక నగరాన్ని మరియు గోపురాన్ని నిర్మించారు. ఆదికాండము 11వ అధ్యాయం 4వ వచనంలో వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరమును గల ఒక గోపురము కట్టుకొని పేరు సంపాదించుకొందుము రండని మాట్లాడుకొనసాగిరి. దేవుడు బాబేలు వద్ద వారి భాషలను గందరగోళపరిచిన తర్వాత మాత్రమే వారు ఆయన ఆజ్ఞాపించినట్లుగా చెల్లా చెదురు అయ్యారు. పెంతెకోస్తు ఒక అద్భుతమైన వ్యత్యాసాన్ని అందిస్తుంది. యేసు ఆజ్ఞాపించినట్లుగా శిష్యులు యెరూషలేములో వేచి ఉన్నారు. అపోస్తల కార్యాలు 1వ అధ్యాయము 4-5 వచనాలలో ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను, గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరనెను. వారు విభిన్న భాషలు అర్థవంతంగా ఏకము కావడము విని జనసమూహము ఆశ్చర్యపోయి విభ్రాంతి నొందారు. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడివచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడిరి. అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలీయులు కారా అని వారు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. యెరూషలేములో ఆ స్తుతి సామరస్యము బాబేలు వద్ద ఉన్న గందరగోళాన్ని విముక్తి చేసింది. ఆ తర్వాత సంఘము కూడా చెదిరిపోయింది. విశ్వాసులు హింసను సువార్త కోసము విత్తనాలు విత్తడానికి ఒక అవకాశంగా తీసుకున్నారు. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 1వ వచనము, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ, సమరయ దేశముల యందు చెదిరిపోయేరి. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 4వ వచనములో అపోస్తుల కార్యములు బట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. వారి విధేయత నేడు మనకు దేవుని గొప్ప కార్యాలను ప్రకటించడానికి సాధ్యం చేసింది. మరియు ఒకరోజు ప్రతి జనముల నుండి, ప్రతి వంశముల నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రము ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతపట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి, సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. ప్రకటన 7వ అధ్యాయము 9-10 వచనాలు.
ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు శక్తివంతమైన విమోచకుడు. ఆయన మన వైఫల్యాలను తన కృపకు సాక్ష్యాలుగా మారుస్తాడు. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.